గ్రామీణ ఓటర్లలో మహిళలే టాపట. రాష్ట్ర వ్యాప్తంగా 1.67 కోట్ల రూరల్ ఓటర్లట. అదంతేనా? 1.67 కోట్ల రూరల్ ఓట్లు అంట. అర్బన్ మళ్ళీ వేరే. ఇంకా గ్రామీణ ఓటర్లు మహిళలే టాప్ ఉన్నట. మరి పురుషులు తగ్గిరటనే, జనాభా కూడా తక్కువనట ఈ లెక్కన. ఇగో ఇప్పుడు మనం ఏం చెప్తాను, 1000 మంది పొల్లగాళ్లకు 900 మంది ఆడపోరలు ఉన్నారని చెప్తాను. అది ట్విస్ట్ రివర్స్ కనిపిస్తుంది ఇక్కడ. మరి రివర్స్ లెక్కకున్నది ఇక్కడ. ఇంకో వీళ్ళలో మహిళలు 85,35,930 అయితే మగవారు 81,000 అరవై, సారీ, 81,66,732 అంట. అంటే దాదాపు ఒక 4 లక్షల, దరిదాపుగా 4 లక్షలు, 3,70,000, 80,000 ఓట్లు మహిళలే ఎక్కువ. కానీ మరి పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు దొరుకుతున్నారట. లిస్టు అది గమ్మవుతున్నది. ఓటర్ లిస్టులో ఊర్లలో మహిళలు ఎక్కువ అని ఒక డేటా ఇచ్చారు బయటికి. అందుకే మహాలక్ష్మి మరి ఎందుకు తెచ్చిర్రు? ఆ ఓట్ల కోసం తెచ్చిర్రు. ఆ ఓట్లు అంటే మరి మహాలక్ష్మి తేవాలి, మహాలక్ష్మి రోజుకో మానభంగం, రోజుకో మర్డర్ జరిపించుకోవాలి, ఇందిరమ్మ రాజు ఎగిరి పెట్టాలి. అదే మరి మహాలక్ష్మి పథకం అయ్యేది. ఇప్పుడు ఈ ఓట్లు ఎక్కువ ఉన్నాయిగా మహిళలే. రేపు స్థానిక ఎన్నికల్లో మహిళలకు ఓ నెల ఇస్తారు పైసలు, ఓ నెల పైసలు ఇస్తారు. ఇంకో చూసినావా, మా సర్కార్ అంటే చెప్పుడు చేసుడు రెండు మాయేను, 20,000 రూపాయలు చెప్పినావు చేసినావు అని ఓ నెల ఇస్తారు. ఓ నెల ఇచ్చి స్థానిక ఎన్నికల్లో ఓటు వేసుకుంటారు అంతే. తర్వాత మళ్ళీ మహాలక్ష్మి మమ్మల్ని అడగరు. పురుషులతో పోలిస్తే మహిళా ఓటర్లు 4 లక్షలకు పైగా ఎక్కువరట. రాష్ట్రంలోని 5,763 ఎంపీటీసీ స్థానాల పరిధిలో ఓటర్ల జాబితా బయటకు ఇచ్చాడు. ఓటర్ల జాబితా ఇచ్చారు కానీ ఓట్లు రావు. ఓటర్ల జాబితా ఇస్తారు, ఎన్నికల సంఘం ఇస్తుంది, కానీ మా అన్న అమరావతి పులి ప్రజల లోపల సానుకూల స్పందన ఎక్కువైంది కాబట్టి ఓట్లు పెట్టరు. స్థానిక ఎన్నికల ఓట్లు రావు, ఎందుకంటే ప్రజల లోపల సానుకూలంగా స్పందన ఉంది, అందుకే ఉత్సవాడుతుంది సానుకూలంగా ఉండి. ఇది ఒక వార్త వేసుకొచ్చిరా. మరి ఊర్లో రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా తయారవుతారు. ఓయమ్మో ఆడ మహిళల ఓట్లు ఎక్కువనే అంటారు నాయన, ఈ రోజు పథకం పెట్టు అంటారు ఇంకా రేపటి నుంచి.